కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. హనుమంతుణ్ణి సంహరించమని రావణుడు ఆజ్ఞ ఇస్తే ధర్మాత్ముడైనటువంటి విభీషణుడు లేచి, అనయా, ఇతడు దూతగా వచ్చాడు, దూతగా వచ్చినటువంటి వాడిని సంహరించడం ధర్మం కాదు, నా మాట విను అని రావణుల వారితో మాట్లాడితే ఈ విభీషణుని మాటల్ని విన్నాడు రావణుడు. తీవ్రమైనటువంటి కోపంతో మండిపడుతూ, విభీషణ, ఈ దూతగా వచ్చిన వానరుణ్ణి వదిలిపెట్టాలా? వీడు ఎంత వినాశం చేశాడో నీకు తెలియదా? నా అశోకవనాన్ని ధ్వంసం చేశాడు, 80,000 మంది రాక్షసుల్ని సంహరించాడు, చైత్యప్రాసాదాన్ని కూలద్రోశాడు, ఎంతోమంది రాక్షస వీరుల్ని సంహరించాడు. అంతేకాదు, చివరికి నా బిడ్డను కూడా హతమార్చాడు. మహాపాపి ఈ వానరుడు. నపాపానాం వధే పాపం విద్యతే శత్రుసూదన. తమ్ముడు విభీషణ, పాపాత్ముని చంపితే పాపమేం రాదు, అందువల్ల ఈ వానరుణ్ణి సంహరించాల్సిందే అని అన్నాడు. నిజానికి దూతని చంపడం వల్ల మహా అధర్మం వాటిల్లుతుంది. ఇది తెలిసిన వాడు విభీషణుడు కాబట్టి అన్నయ్య గారు మాట్లాడినటువంటి మాటలు ధర్మబద్ధమైనటువంటివి కావు, అంతేకాదు దోషభూయిష్టమైనవి కనుక ఎంతో జాగ్రత్తగా ఆ సమయంలో రావణుల వారికి ఏ విధమైనటువంటి కోపము రాకుండా ఆలోచించుకుని హనుమంతుణ్ణి వధించడం నుండి అతని మనస్సు మరలటానికి ఆయన మాట్లాడుతున్నాడు. అన్నయ్య, ప్రసీద లంకేశ్వర రాక్షసేంద్ర ధర్మార్థయుక్తం వచనం శృణుష్వా. రాక్షసరాజా రావణ అన్నా, ఒక్క మాట చెబుతాను విను, ధర్మార్థములతో కూడినటువంటి మాట, ధర్మము ముందు ఉంది. అది విభీషణుల వారు మాట్లాడే మాటల్లో ధర్మం ముందు ఉంటుంది. ధర్మాన్ని ముందు పెట్టుకు మాట్లాడతాడు కాబట్టే చివరికి ధర్మస్వరూపుడైనటువంటి రాముల వారి పక్కనే ఆయన చేరాడు, ఆయన అనుగ్రహాన్ని పొందాడు. అన్నయ్య, ధర్మార్థములతో కూడినటువంటి మాట చెబుతున్నాను విను. దూతానవధ్యాహ సమయేషు రాజన్. మహారాజా, దూతల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా చంపకూడదు. దూతస్య దృష్టా బహవో హి దండాక. దూతల విషయంలో అనేక విధములైనటువంటి దండనలు ఉన్నాయి, శిక్షలు. శిక్షించవచ్చేమో కానీ చంపకూడదన్నయ్య. ఎలా శిక్షించవచ్చు? రకరకాలుగా శిక్షించవచ్చు. వైరూప్యమంగేషు, కాలు తీసేయటము, చేతులు తీసేయటము, ఏదో ఒకటి చేయొచ్చు. కశాభిఘాతక, లేక కొరడాలతో బాగా చావగొట్టడము, ఇది లేదు. మౌండ్యం తథా లక్షణ సన్నిపాతక. మౌండ్యము అంటే నున్నగా గుండు కొట్టించడం. గుండు కొట్టించడం కూడా ఒక శిక్షల్లో ఒక భాగం. ఎందుకని అంటే దీని వలన, ఈ గుండు వలన అందం కాస్త పోతుంది, ఒక రకమైన వికారం అనేది ఏర్పడుతుంది. అందువల్ల అంతేకాదు, లక్షణ సన్నిపాతక, బాగా ఎర్రగా ఏదో ఒకటి కాల్చి ఇనప పదార్థం అట్లాగాడో పెద్ద పెద్ద తీగలు ఏవో ఒకటి దాంతో వాతలు పెట్టడం, ఇవన్నీ చేయొచ్చు. కానీ పొరపాటును కూడా దూతని చంపకూడదన్నయ్యా. భవద్విధ కోపవశే హి తిష్ఠేత్ కోపం నియచ్చంతి సత్వవంతః. అన్నయ్యా, అన్నీ తెలిసిన మహానుభావుడివి, గొప్పవాడివి, నీ వంటి వాళ్లే కోపం తెచ్చుకుంటే ఇక మామూలు వాళ్ళ విషయం చెప్పేదే ఉందయ్యా. నా మాట విను, నీకు లోకమునందు అపవాదు రాకూడదు. అన్నీ తెలిసిన రావణుడు కూడా దూతగా వచ్చినటువంటి వాడిని చంపాడు అనేటువంటి అపవాదు రాకుండా ఉండాలి. ఇంకో మాట చెబుతున్నాను అన్నయ్య, ఈ వానరుణ్ణి చంపుతావు, ఏమిటి ప్రయోజనం నీకు? ఎవడైతే పంపించాడో చేతనైతే వాడిని చంపాలి, అంతేగాని ఈ వీడిని చంపడం వల్ల ప్రయోజనం లేదు. నాకైతే ఈ వానరుణ్ణి చంపడం వల్ల ప్రయోజనం కనిపించటం లేదన్నయ్యా. సాధుర్వాయది వా సాధు పరైరేష సమర్పిత. వీడు మంచివాడైనా లేక చెడ్డవాడైనా శత్రువులు వీడిని పంపించారు, శత్రువుల మీద పరాక్రమం చూపించాలి, దూతల మీద చూపించేది. అన్నయ్య, ఎవరైతే పంపించారో వారికి దండన విధించాలి, కానీ ఈ మధ్యలో ఉన్న దూతని మరణశిక్షతో బాధించకూడదన్నయ్యా. ఇంకొకటి, ఒకవేళ వీళ్ళు చంపావనుకో, ఎవరు వస్తారు ఇక్కడికి? ఇక్కడికి రాగలిగిన వాడు వీడు ఒక్కడే, వీడిని చంపేస్తే ఎలా? అందుకని వీడిని వదిలిపెడితే వీడు వెళ్ళి నీ ద్వారా ఏ అంగవైకల్యాన్నో పొంది ఆ అంగవైకల్యంతో అక్కడికి వెళ్ళి జరిగింది మొత్తం కూడా చెప్పేటువంటి అవకాశం ఉంది. నా మాట విని దూతను చంపద్దన్నయ్యా, నా మాట వినన్నయ్యా అనేటప్పటికీ సమ్యగుక్తం హి భవతాగ సభాష్ విభీషణ, నేను ఆగ్రహంలో ఆవేశంలో ఈ వానరుణ్ణి చంపాలనుకున్న మాట వాస్తవమే. నా బిడ్డను చంపాడు వీడు, అందుకు కోపం వచ్చింది. కానీ నీవు సకాలంలో స్పందించావు. సమ్యగుక్తం హి భవత, నీవు చక్కగా మాట్లాడావు విభీషణ. దూతవధ్యా విగర్హిత, దూతల్ని చంపకూడదు అని పెద్దవాళ్ళు చెబుతున్నారు, చాలా నిందాత్మకంగా చెబుతున్నారు. వీడిని చంపొద్దు. ఏం చేస్తారంటే వీడిని నిగ్రహించండి, అంటే శిక్షించండి. ఏం శిక్షిద్దాము? చేతులు నరుకుదామా, కాళ్ళు నరుకుదామా? కాదు కాదు కాదు, కోతులకు చాలా ఏది ఇష్టమో దాన్ని తగలబెడదాం. కపీనాం కిల లాంగూలం ఇష్టం భవతి భూషణం. కోతులకు చాలా ఇష్టమైనది, ఆభరణంగా ఉండేది ఒక్కటే, అదే తోక. తదస్య దీప్యతాం శీఘ్రం తేన దగ్ధేన గచ్చతు. దానికి కాస్త గుడ్డలు చుట్టి నూనె పోసి నిప్పంటిస్తే అదంతా అంటుకుపోతే తోక పోయినటువంటి కోతిలాగా వెళుతుంది. కాబట్టి ఓ రాక్షసులారా, మీరందరూ ఆ తోకకు గుడ్డలు చుట్టండి, నూనె పోయండి, నిప్పంటించండి అన్నారు. వెంటనే చాలా కోపంతో మండిపడుతున్నారు రాక్షసులు. వాళ్ళంతా కూడా పాతగుడ్డలు ఎక్కడెక్కడివి పట్టుకొచ్చారు, చుట్టడం మొదలుపెట్టారు. సంవేష్యమానే లాంగూలే వ్యవర్ధత మహాకపి. ఈయన పెరగడం మొదలుపెట్టాడు, పెంచడం మొదలుపెట్టాడు. తోక పెరిగిపోతోంది, బాగా పెరిగింది. వీళ్ళు ఈ చివరి నుంచి ఆ చివరి దాకా తోకను చుట్టుకుంటూ పాతగుడ్డలతో వెళ్ళారు, నూనె పోశారు, చక్కగా అంటించారు. తోకతో ఇలా ఇలా అన్నాడు హనుమ. అంతవరకు తోకను పట్టుకున్నటువంటి వాళ్ళు కాస్త కింద పడ్డారు. హనుమంతుడు అనుకుంటున్నాడు, కామం ఖలు నమే శక్తా నిబద్ధస్యాపి రాక్షసాగా. ఇప్పుడు కనుక నేను విజృంభించి వీళ్ళని చావగొట్టి చెవులు మూసి చంపి వెళ్ళిపోయే శక్తి నాకున్నా ఇంకా కొంత నేను చూడవలసింది చేయవలసింది ఉంది. కాబట్టి ఇప్పుడు నేనేం చేయాలంటే వాళ్ళు ఏం చేస్తున్నా కూడా సహించి ఉండటమే శ్రేయస్కరమైన అంశం. పైగా ఇంకొకటి, రావణుల వారు ఇంతకుముందే ఒక మాట అన్నారు, ఈ వానరుణ్ణి లంకాపట్టణ వీధుల్లో తిప్పండి, ఆ కోట దాటించి వదిలిపెట్టండి. అన్ని వీధుల్లో తిప్పాలి కాబట్టి అన్ని వీధులు తాను చూశానో లేదో గుర్తులేదు. పైగా సీతమ్మను చూసే ఉద్దేశంతో రాత్రంతా చూశాను. రాత్రవు నహి సుదృష్టామే, దుర్గకర్మ విధానతః. రాత్రి సీతమ్మ ఎక్కడుందో అని చూశానే తప్ప ఇక్కడ దుర్గములు ఎక్కడున్నాయి, ఆయుధాగారాలు ఎక్కడున్నాయి, సైనిక బలం ఎక్కడుంది, దేన్ని నష్టపరిస్తే ఎక్కువ వాళ్ళకి నష్టం కలుగుతుంది, ఇలాంటి ఆలోచనలతో రాత్రి చూడలేదు. ఇప్పుడు వాళ్ళకి వాళ్లే అన్ని వీధులు తిప్పుతూ ఉంటున్నారు. ఇది నాకు మంచిదే, అన్ని వీధులు తిరుగుతాను అనుకున్నాడు హనుమ. వాళ్లకు లోబడి ఉన్నాడు. నిజానికి ఈ రాక్షసులందరూ నన్ను బాధిస్తున్నారు, చేసుకొని ఏం పర్వాలేదు, నేను వాళ్ళ కలిగించిన వినాశం ముందు ఇదంతా అనుకున్నాడు. ఇక వరుసగా అందరికీ తెలియాలి కాబట్టి శంఖాలు ఊతున్నారు, భేరీలు మోగిస్తున్నారు. రాక్షసాః క్రూరకర్మాణః చారయంతి స్మతాం పురీం. ఈ పెద్ద పెద్ద వాయిద్యాలు ముందు సాగుతూ ఉండంగా వెనకాల హనుమంతుల వారిని గట్టిగా పట్టుకుని రాక్షస వీరులందరూ కూడా ఆ లంకాపట్టణంలో వీధి వీధి తిప్పుతున్నారు. నాలుగు రోడ్లు కలిసిన కూడల్లో కాసేపు ఆపుతున్నారు. ఎక్కడెక్కడి వాళ్ళు చూస్తున్నారు హనుమంతుల వారిని. చత్వరేషు చతుష్కేషు రాజమార్గే తథైవ చ ఘోషయంతి కపిం సర్వే చారయిత్యేవ రాక్షసాః. ఇందాక మనం చేసినట్లుగా నాలుగు రోడ్లు కలిసినటువంటి కూడళ్లలో, అలాగే నాలుగు స్తంభాల మంటపాల్లో నుంచోబెట్టి, ఇదిగో గూఢచారిగా వచ్చాడు ఈ వానరుడు, వీడి తోకకి నిప్పండించాం, చూడండి చూడండి అని చెప్పేసేసి వాళ్ళందరూ కూడా అందరికీ చూపిస్తున్నారు. అందరూ హనుమంతుడిని చూద్దామని ఉత్సాహంగా ముందుకు వచ్చారు. లంకాపట్టణంలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ ఉత్సాహము ఆనందము ఈ కాసేపే, తర్వాతంతా పూర్తి భిన్నంగా దీనికి ప్రతికూలమైనటువంటి వాతావరణం వాళ్ళ జీవితాల్లో రాబోతోంది. అది వాళ్ళకి తెలియదు. అందువల్ల లోబడి ఉన్నాడు కాబట్టి హనుమంతుణ్ణి రకరకాలుగా దుర్భాషలాడుతూ చూస్తున్నారు వాళ్ళందరూ కూడా. సరిగ్గా ఇదే సమయంలో సీతమ్మ తల్లి పక్కనే ఉన్నటువంటి వాళ్ళు చెప్పారు, ఏమమ్మా ఆ భేరీలు శంఖాలు మోగడం విన్నావు కదా, ఏమనుకున్నావు? నిన్న ఎవరైతే వచ్చి నీతో మాట్లాడాడో హనుమంతుడు, ఆ హనుమంతుడి తోకకు నిప్పు పెట్టారు, ఊరేగిస్తున్నారు. వెంటనే తల్లి వైదేహి శోక సంతప్త హుతాశనముపాగమతు.
అయ్యయ్యో ఎంత ఘోరం జరిగింది హనుమకు అనుకుని చాలా బాధపడిందండి పాపం. నాయనా హనుమ, నేను ఎంతో బాధపడుతున్నానయ్యా, నా ప్రారంధం నిన్ను కూడా పట్టిందా, చివరికి నిన్ను కూడా బాధిస్తోందా ప్రారంధం, నీ తోకకు నీ పండించారా తండ్రి అని మంగళాభిముఖీ తస్యత్సాతదాసిన్మహాకపేహే. వెంటనే ఆ తల్లి లేచి నిలబడింది. తూర్పు దిక్కుకు తిరిగి నమస్కారం చేస్తూ అగ్నిహోత్రుణ్ణి ప్రార్థిస్తోంది. యద్యస్తి పతి శుశ్రూషా యద్యస్తి చరితం తపః యది చాస్త్యేకపత్ని త్వం సీతో భవ హనుమతః. యది వా భాగ్యశేషో మే సీతో భవ హనుమతః. యది మాం తారయేదర్యః సుగ్రీవః సత్యసంగరః అస్మాద్ దుఃఖాంబు సంరోధాత్ సీతో భవ హనుమతః. అగ్నిదేవ మహానుభావ, యద్యస్తి పతి శుశ్రూష, నేను పతి సేవను చేసిన దాన్నే అయితే, యద్యస్తి చరితం తపగా, నేను తపస్సు చేసిన దాన్నే అయితే, నా నడవడి మంచిదే అయితే, యది చాస్త్యేకపత్నీత్వం, రాముడు నిజంగా ఏకపత్ని వ్రతుడే అయితే, సీతోపవహనూమతః, నువ్వు మండు కానీ హనుమ విషయంలో చల్లగా ఉండు. హనుమంతుడి వాలానికి ఉన్నటువంటి ఒక్క రోమానికి కూడా నీ వల్ల సెగతగలడానికి వీల్లేదు. చల్లగా హాయిగా చల్లని చందనం పూసినంతగా హనుమంతుడు ఆనందపడాలి, ఒక్క రోమం కూడా కందడానికి వీల్లేదు. నేను అనుభవించవలసిన అదృష్టం ఏదన్నా మిగిలి ఉంటే అగ్నిహోత్ర, నువ్వు హనుమంతుని విషయంలో చల్లగా ఉండు. ఉత్తముడు మహానుభావుడైనటువంటి సుగ్రీవుడు సత్యధర్మపరాయణుడు, ఆయన నన్ను ఈ దుఃఖ సముద్రం నుంచి బయటపడవేయగలగడం సత్యమైతే హనుమంతుడి విషయంలో నీవు చల్లగా ఉండు. ఇలా అమ్మ ఎప్పుడైతే అగ్నిహోత్రుణ్ణి ప్రార్థించిందో వెంటనే అగ్నిహోత్రుడు అమ్మ చెప్పింది విన్నాడు. అంతవరకు మండుతోంది తోక, ఇంకా బాగా మండింది, ఇప్పుడు చల్లగా ఉంది హనుమంతుల వారికి. చూసుకున్నాడు, ఏమిటిది? అగ్ని జాజ్వల్యమానంగా జ్వలించే వేళ బాధ తీవ్రంగా ఉండాలి కదా. మొదట్లో ఎక్కడో మిణుకు మిణుకుమంటూ ఉంది, అప్పుడు మండాలి, కానీ అప్పుడు బాధ ఏం కలగలేదు. ఇప్పుడు ఇంకా బాగా మండుతోంది. ఈ మంటలు చూస్తే రాక్షసులందరూ కేరింతలు కొడుతున్నారు, కానీ నాకేమో చల్లగా హాయిగా ఉంది. ఏం చెయ్యాలి ఆలోచించాడు హనుమంతుడు. ఏమై ఉంటుంది? ఓ, రామ ప్రభావాదాశ్చర్యం పర్వత సరితాంపతౌ. రాముని యొక్క దివ్యానుగ్రహ విశేషం వల్ల, సముద్రుని యొక్క అనుగ్రహం వల్ల, బుద్ధిమంతుడైనటువంటి మైనాకుని యొక్క అనుగ్రహం వల్ల అగ్నిహోత్రుడు నన్నేమీ చేయటం లేదు. నేను వాయుదేవుని కుమారుణ్ణి కాబట్టి అగ్నిహోత్రుడు వాయుదేవుడు ఇద్దరూ కూడా ప్రాణమిత్రులు కనుక తన ప్రాణమిత్రుని కుమారుణ్ణి ఎందుకు సంహరించాలి అనేటువంటి ఉద్దేశ్యంతో అగ్నిహోత్రుడు నన్నేమీ చేయటం లేదు. సీతాయాశ్చ ఆనృశంస్యేన తేజసా రాఘవస్య చ. రాముల వారి పరాక్రమ విశేషం వల్ల, సీతమ్మ తల్లి యొక్క గొప్పతనం వల్ల, నా తండ్రితో వాయుదేవుడితో ఉన్నటువంటి స్నేహం వల్ల నమాం దహతి పావక, నమాం దహతి పావక, ఈ అగ్నిహోత్రుడు నన్ను తగలబెట్టడం లేదు అని తన తోకను అగ్ని జ్వలిస్తూ ఉంటే, చల్లగా ఉంటే చల్లగా ఉండటానికి కారణం ఇదై ఉంటుంది అని భావించినటువంటి హనుమంతుల వారు ఏం చేద్దాం, చాలా కాలం తర్వాత నా దగ్గరికి ఒక ప్రియమైనటువంటి అతిథి విచ్చేశాడు. ఆ అతిథి పేరే అగ్నిహోత్రుడు. ప్రియమైనటువంటి అతిథి మన ఇంటికి వచ్చినటువంటి వేళ ఆ అతిథికి సరైనటువంటి మర్యాదలు మనం చెయ్యాలి, తగినటువంటి ఆతిథ్యం ఇవ్వాలి. ఈ అగ్నిహోత్రుడికి ఏ రకమైనటువంటి ఆతిథ్యం ఇద్దాం అని ఆలోచిస్తున్నాడు హనుమ. ఆయన ఎలా ఆతిథ్యం ఇస్తాడో తరువాత ప్రవచనంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. స్వస్తి.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే.